సార్, కుట్రలకు ఆలోచనలకు మధ్య అని పెట్టారు.
పవన్ కళ్యాణ్ ఎవరు? ఎవరు? అది పవన్ కళ్యాణ్ ఎందుకు అనుకుంటున్నారు మీరు? మీరు చెప్పండి అది.
సార్, ఇంతకీ ఈ సినిమా వ్యూహం అనేటువంటి కంటెంట్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దగ్గర నుండి జరిగినటువంటి రాజకీయ పరిణామాలని.
ఎస్, ఫస్ట్ పార్ట్ వైఎస్ఆర్ గారు పుట్టినప్పటి నుంచి ఆయన సీఎం అయ్యే వరకు.
ఎవరు?
జగన్.
జగన్ గారు CM అయ్యే వరకు.
యా.
అంటే దాంట్లో జరిగినట్టు రాజకీయ పరిణామాలను
మొత్తం అన్ని, మొత్తం ఎవరెవరు ఏమేమి వ్యూహాలు పన్నారు.
ఇప్పుడు జగన్ గారు జైలుకి వెళ్ళటం అవన్నీ ఉంటాయి.
అన్ని
మరి వివేకానంద రెడ్డి హత్య కేసు కూడా ఉంటుందండి?
ఉంటుంది.
అది కూడా ఉంటుంది. ఇంకా ఇంకా క్రిషియల్
ఇది అది అని ఇది వదలలేదు, అన్ని పెట్టేశాను. యా.
కోడికత్తి కేసు, కోడికత్తి కేసు కూడా ఉంటుంది.
కోడి కత్తి కేసు అది మీరు చూడండి సినిమాలో. ఏపీ అభివృద్ధి, ఇప్పుడు ఏపీ అభివృద్ధి అంటే దాని కాంట్రాక్టర్ అండి సినిమా ఇది. ఏపీ అభివృద్ధిని సినిమాలు ఎలా చూపెడతారు?
సార్? వర్మ గారు,
మెయిన్ పాయింట్ ఈ సినిమా అనేదే బై డెఫినేషన్ డ్రామా. అప్పుడు జరిగిన ఇన్సిడెంట్లు, దాని నుంచి ఏమేమి జరిగినాయి ఏమేమి అనేది ఒక డ్రామాటిక్ ఆస్పెక్ట్లో చేయటం అనేది అదే నేను చేసింది. యా.
వర్మ గారు, ఒక క్వశ్చన్ అండి. ట్రైలర్ చూసాం. ట్రైలర్ చూసిన తర్వాత 2010 నుంచి మీరే చెప్తున్నారు, రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర చనిపోయిన దగ్గర నుంచి 2019 ఎలక్షన్స్ వరకు పార్ట్ 1 ఉంటుంది అంటున్నారు. ఇదే కాన్సెప్ట్ తోటి, కంటెంట్ తోటి ఇంకొక సినిమా వస్తుంది, యాత్ర 2 అని. సో దానికి దీనికి సిమిలారిటీస్ ఏమైనా ఉంటాయా, ఏదైనా డిఫరెన్స్?
నాకు అబ్సల్యూట్గా లేదండి, ఎందుకంటే నాకు మహి తెలుసు యాజ్ అ పర్సన్ నాకు, కానీ యాత్ర 2 కంటెంట్ అనేది అసలు నాకు ఐడియా లేదు. యా.
చంద్రబాబు అంటే ఏంటి కోపం మీకేమన్నా?
సో చంద్రబాబు అంటే నాకు విపరీతమైన ఇష్టం, రసగుల్లా కన్నా ఎక్కువ ఇష్టం.
ఏదో విలన్ లాగా చూపించారు మరి.
అరే ఇప్పుడే చెప్పాను, రసగుల్లా కన్నా ఎక్కువ ఇష్టం అంటే మళ్ళీ విలన్ లాగా మీకు కనిపిస్తున్నారేమో. యా.
ఇప్పుడు జగన్ పార్ట్లో తెలంగాణ,
దానికి ఇంకొక సీక్రెట్ అంటే నాకు విలన్లు అంటే చాలా ఇష్టం, మళ్ళీ అది కూడా చెప్తున్నా.
జగన్ పార్ట్లో తెలంగాణ యాజిటేషన్ కూడా ఉంది, అది ఉంటుందా మీ సినిమాలో?
I mean not much mention ఉంటుంది కానీ not real.
Sir
ఎన్ని ముందు రిలీజ్ అయిపోయింది అదోలా కనిపిస్తున్నానండి. సినిమా తీసిందే అందుకు. అప్పుడు మీరు ఎన్నికల ముందే రిలీజ్ చేస్తే అంటే ఇంకా ఎక్కడెక్కడ చూపించండి ఒకసారి, మీ ఫేస్ చూపించండి.
ఓకే.
సార్, అంటే ఇప్పుడు వ్యూహంగా ముందే సలార్ రాబోతుంది కదా, మరి సలార్ ముందు ఇది ఎంతవరకు నిలబడుతుంది అనుకుంటున్నారు?
సార్, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాలు వేరే అంటే వేరే వేరే ఏమంటారు దాన్ని, ఉద్దేశాలతోటి మోటివేషన్స్ ఉంటాయి. వ్యూహం అనే సినిమా ఒక పొలిటికల్ ఆస్పెక్ట్, ఒక రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్లు, రియల్ లైఫ్లో ఇప్పటికి కూడా పొలిటికల్గా స్ట్రాంగ్గా పబ్లిక్ మైండ్లో ఉన్న క్యారెక్టర్స్ స్టోరీ. Salaar అనేది ఫిక్షనల్ స్టోరీ, పెద్ద స్టారు అది అది. So I don't think they both are coming in the category. రెండు సినిమాలు అన్నాం కాబట్టి ఒకే దాంట్లో ఉంటాయని నేను అనుకోవట్లేదు. So this will be for a specifically interested audience, ఒక రియల్ లైఫ్ ఇన్సిడెంట్ గురించి.
ఇప్పటి వరకు అంటే ఈ క్యారెక్టర్స్ అన్ని చూస్తుంటే మన గతంలో జరిగింది మొత్తం చూసిన పబ్లిక్కి ఇప్పుడు ఈ సినిమా ద్వారా ఇంకా ఏం ఎక్స్టర్నల్గా మీరు చూపించబోతున్నారు?
గతంలో మీరు బయట వాళ్ళు మైకుల దగ్గర లేకపోతే స్పీచ్ల్లో చూశారు, వాళ్ళ బెడ్రూమ్లో బాత్రూంలో ఏం జరిగినాయి అని ఉంటాయి దీంట్లో. అది మెయిన్ థింగ్.
సరే, సినిమా రిలీజ్ తర్వాత మళ్ళీ జగన్ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంటుందా?
నేను జ్యోతిష్కుని కాదు, దేవుణ్ణి కాదు, నేను జస్ట్ ఫిల్మ్ మేకర్. నేను పైగా జ్యోతిష్యం దేవుణ్ణి నమ్మను కూడా. సో ఆ క్వశ్చన్ అడగడం కరెక్ట్ కాదు.
సార్, వర్మ గారు ఒక క్వశ్చన్ అండి. చాలా సంవత్సరాల నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాం. మీరు కూడా ట్విట్టర్లో కూడా చెప్తుంటారు పవన్ కళ్యాణ్ అంటే అభిమాని, Pawan Kalyan one of the fan అని మీరు చెప్తుంటారు కదా. మీరు ఏ సందర్భంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అయ్యారు? ఆయన యొక్క క్వాలిటీ ఏది చూసి, ఏ సినిమా కానీ ఏదన్నా ఇన్సిడెంట్తో మీరు ఎలా ఫ్యాన్ అయ్యారు?
జవాబు చెప్పే ముందు నేను మిమ్మల్ని ఒకటి అడుగుతా, మీరు పవన్ కళ్యాణ్ ఫ్యానా?
నేను పార్షియల్లీ కాదండి.
పార్షియలియా?
పార్షియల్ అంటే సినిమాలు చూస్తాను కానీ ఫ్యాన్ అని కాదు.
ఓకే. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ నా అంటే the point ఇప్పుడు అంటే నేను జస్ట్ యాజ్ ఎ రెగ్యులర్ పర్సన్గా నేను ఒక అంటే నేను పవన్ కళ్యాణ్ సినిమాలు చాలా తక్కువ చూసాను యాక్చువల్గా. But I was attracted to him Janasena launch అప్పుడు చేసిన ఫస్ట్ మీటింగ్ కానీ లేకపోతే చాలాసార్లు. But I look at it like entertainment. నా ఉద్దేశంలో తనకు ఒక కన్సిస్టెన్సీ అనేది లేదు. అది నా just as one of the crores of people నా పర్సనల్ ఒపీనియన్. యా.
ఓకే.
సరే, ఇప్పుడు ట్రైలర్ చూస్తే అందరి క్యారెక్టర్లు, మెయిన్ వాళ్ళ క్యారెక్టర్లకి వాళ్ళ వాయిసే ఉంది, కానీ జగన్ గారి క్యారెక్టర్కి ఆయన వాయిస్ లేదు. ఎందుకు? కథానాయకుడు క్యారెక్టర్కి ఎందుకు లేదు?
అంటే అక్కడ దానికి 2 పాయింట్స్ అండి. ఫస్ట్ ఇప్పుడు జగన్ గారు కొన్ని యాక్సెంట్ ఏదైతే ఉందో, normally most of the time మన పొలిటికల్ మీటింగ్స్లో మాట్లాడినప్పుడు హై పిచ్లో మాట్లాడతారు. అది నేను ఆయన పర్సనల్గా మాట్లాడినప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక దాని ఎలిమెంట్లో మ్యాక్సిమం పాసిబుల్ ట్రై చేసాం. అది I felt this voice is correct for the character of the emotion. Yeah.
ఇంకోటి, రీసెంట్గా ట్విట్టర్లో ఒక పోస్టర్ పెట్టారు, మీరు చాయ్ గ్లాస్ పట్టుకొని సైకిల్ ఉండి, దాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. అది మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది. చాలా మంది ట్విట్టర్లో చెప్పలేకపోతే.
ఇప్పుడు చెవో కమలం పువ్వు ఉందండి, చేతిలో గాజు గ్లాస్, గాజు టీ గ్లాస్ ఉంది, yellow dress, yellow shirt, yellow cycle ఉంది. ఈ మూడు చూస్తే మీకేమనిపిస్తుంది? దేన్ని ఉద్దేశించనిది? అరే నేను ఇప్పుడు చెప్పాను, మీరు జర్నలిస్ట్ అయి ఉండి ఎంత అరటిపండు ఒలిచిపెట్టి చేతిలో పెట్టినా కూడా మీరు మళ్ళీ నాతో చెప్పిస్తే చెప్పకూడదనే కదా నేను ఇమేజెస్లో పెట్టింది. యా.
సో వర్మ గారు ఇక్కడ.
యా.
సో ఇందాక మీరు చూపించిన ట్రైలర్లో ఆయన చిరంజీవి అనాలో లేదో మాకు తెలియదు, కానీ మీ కథనం ప్రకారంగా చూస్తే కనుక చిరంజీవి పవన్ కళ్యాణ్తో చెప్తున్న డైలాగ్ వివరం అయితే సవరం అయితేనే కానీ వివరం రాదు అన్నారు.
అవును,
సో ఆ డైలాగ్ పెట్టారు అంటే డైరెక్ట్గా అంటున్నట్లే కదా, అది కాదనుకోలే. అసలు ఏం చెప్తారు దాని గురించి?
డైరెక్ట్గానే కదా అదే. ఇప్పుడు ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు అందరికీ తెలిసింది ఏంటి, చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. Okay, that didn't work out. ఆయన సరిగ్గా చేయట్లేదు, ఇలా చేయకుండా ఉండాల్సింది అన్నది అనుకుని మళ్ళీ వేరే పార్టీ పెట్టారు. ఓకే, అప్పుడు ఎప్పుడైతే ఆ రోజు ఇది దానికన్నా ఇంకా ఘోరంగా విఫలమైనప్పుడు ఎంతో కొంత మీకు హ్యాపీనెస్ వస్తుంది కదా. అప్పుడు చెప్తే వినలేదు మనం అందరం అంటాం కదా, ఎవరైనా సరే. సో అది that is what I try to portray అక్కడ.
సో
అందరూ ఫిక్షనలే, నేను కూడా ఫిక్షనలే,
సో ఇప్పుడు జగన్ క్యారెక్టర్ కూడా ఫిక్షనే అనుకోవచ్చా మరి?
అందరూ ఫిక్షన్, అదే చెప్తున్నాను. ఇప్పుడు పాయింట్ అండి, కాదు కాదు, ఎనీథింగ్ ఏదైనా.
మరి ఎవరికి ప్రయోజనం ఉంటుంది దీని గురించి?